అందరికీ నవజ నమస్కారాలు నేటి ఉదయం విశాఖ జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ శ్రీ ఎంఎన్ అందంగా కట్టడం జరిగింది ప్రసాద్ గారిని ఏదైతే మేము జూన్ సెకండ్ని ఫిర్యాదు ఇచ్చామో అది నేటి వరకు కూడా యాక్షన్ జరగ తెలియజేశాం మరి ఇవాళ భారతదేశం రాజ్యాంగం ఒకటే ఉంది తప్ప మరి ఆంధ్రప్రదేశ్లో రెండు రాజ్యాలు నడుస్తున్నాయి మరి ఇది నిజంగా దారుణం మనం చూసాం మరి గత మన జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కారికేంద్ర సింగ వ్యక్తి చనిపోతే వెంటనే స్పందించిన పోలీస్ డిపార్ట్మెంట్ మరి నేటితో నా పైన జరిగిన దాడి అభినంది పూర్తయింది మరి ఈ రోజు దాకా ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అడుగుతున్నాం అంటే మల్లా శ్రీనివాస్కు ఒక న్యాయం జగన్ కూడా న్యాయం అని అడుగుతున్నాం వారి న్యాయం అనేది అందరికి సమానం ఉండాలి తప్ప అధికార పార్టీకి ఒక న్యాయం ప్రతిపక్ష న్యాయం ఉండకూడదు మరి ఈరోజు మరి విశాఖపట్నంలో నిజంగా పోలీస్ వ్యవస్థ ఉందో లేదు అర్థం కావట్లే కమిషనర్ గారు స్పందించినా సరే అటు ఏసీపీలు డీసీపీలు స్పందించట్లే మరి వేళ అల్లాస్ యూనివర్సిటీ నడుచుకుంటున్నాను ఇది నిజంగా చాలా సహజనై మనం ఒకటే కోరుతున్నాను దీనిపైన చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎవరిని తరలికి కలవబోతున్నాను నేను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎంత లెక్కన వెళ్తాను ఎంత లెక్కన యుద్ధం చేసి సత్తా అప్పుడు మొదలు చేస్తాను మరి గత గత సంవత్సరం అక్టోబర్ ఏడో తారీఖుని శారదా పీఠం తిరుమల వాళ్ళు ఏదైతే భూమి ఉందో పదిహేడు సెంటులు కబ్జా గురించి చెప్పి మనం ఫిర్యాదు చేసాం అది పెందు తహసీల్దార్ గారు కూడా ధృవీకరించారు మరి హిందూ మతం దీంట్లో ఉంది కాబట్టి ప్రభుత్వం ఏం చర్చ చేస్తా అని చెప్పారు మరి ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అంటే ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తా సరే జిల్లా కేంద్రం నిద్రపోతుంది అంటే ఇదే అడుగుతాం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రభుల భూములు కాపాడాల్సిన పోయి ఎవరో కబ్జాలు చేస్తుంటే నిద్రపోతున్నారని అడుగుతాను నన్ను ఒకటే కోరుతున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భూములు కబ్జా చేస్తే యాక్షన్ తీసుకుని కోరుతున్నాం అలాగే నా పైన జరిగిన దాడి ఇవాళ యాభై రోజు పూర్తయింది ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు అంటే నిజంగా క్షేమం ఉన్న గవర్నమెంట్ వీళ్ళ పార్టీ వేరు ప్రభుత్వం వేరు పోతారు నాట్ సేమ్ చాలా మంది పార్టీ ప్రజలు ఒకటే అనుకుంటున్నారు నేను ఒకటే చెప్తాను అధికారులు కూడా అధికార పార్టీలకు కొమ్ము కాస్తున్నారు దయచేసి ప్రజలకు కొమ్ముకండి అంతేకాని ప్రజల కోసం పనిచేయండి ఈరోజు మీరు అది మర్చిపోయి అధికార పార్టీ అయ్యేళ్ళు ఉంటారు మీరు అరవై సంవత్సరాలు మీరు ఉద్యోగాలు ఉంటారు అలా మీరు అధికార పార్టీ కాకుండా ప్రజల కోసం పనిచేయండి ట్రాన్స్ అవుతుంది ట్రాన్సర్ అవుతారు కానీ న్యాయం కోసం నించోండి ఈరోజు అది మర్చిపోయి మీరు ఏదైతే ప్రమాణం చేసి వచ్చారో ఆ ప్రమాణం పక్క పెట్టి అవినీతి కొమ్ముస్తారు అందువల్ల డెఫినెట్ నాకు న్యాయం జరగాలి పల్లా శ్రీనివాస్ అని కో డెఫినెట్ అరెస్ట్ చేసే వరకు జగన్ పైన అరెస్ట్ చేయడం వీళ్ళ నుంచి మరొక చేస్తాం